పోలింగ్ అయిపోయాక కూడా ఎవరికి వారు తామే గెలుస్తామని చెప్పుకుంటున్నారు. అసలు ఎవరి వైపు ఓటింగ్ బాగా జరిగిందనేది మాత్రం గ్రౌండ్ లెవెల్లో కనపడుతూనే ఉంది. వైసీపీ ఖచ్చితంగా ఓడిపోతుందని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. అయితే వైసీపీ ఓడిపోదు అనే అభిప్రాయంలో ఉన్నవారైతే ఎందుకు వైసీపీ ఓడిపోతుంది, జగన్ ఏం తప్పు చేశాడని చాలా అమాయకంగా అడుగుతున్నారు. పథకాలిచ్చాడు, డబ్బులిచ్చాడు, ఇంకేం కావాలి అంటున్నారు. బిర్యానీ పెట్టి నోరు మూసుకో, మాట్లాడితే తంత అంటే ఎవడైనా ఆగుతాడా? అదే జరిగింది ఆంధ్రాలో. పథకాల పేరుతో డబ్బులు వేస్తే ఓట్లు మనకే ఫిక్స్ అనుకున్నాడు జగన్. కానీ జగన్ నుంచి ఇన్స్పైర్ అయిన ఆయన గ్యాంగ్ అంతా జనం మీద పడ్డారు. 30-40 గజాల స్థలాలు కూడా వదలకుండా ఆక్రమించారు. ఎదురు తిరిగిన వాళ్ళని చితకబాదారు. పోలీస్ స్టేషన్కి వెళితే కేసు కూడా పెట్టించుకొని దారుణ పరిస్థితులు. ఆఫీసులకు వెళ్ళినా ఏదైనా వైసీపీ వాళ్ళు చెబితేనే పని అవుతుంది. అది వాలంటీర్ ద్వారా అయినా ఇంకెవరైనా సరే వైసీపీకి అనుకూలం అయితేనే వర్క్, లేదంటే నో. ఇలాంటి పరిస్థితులు చూసిన జనం బిత్తరపోయారు. ఇలా అయితే లాభం లేదని ఫిక్స్ అయ్యారు. తమ ఓటుతో గట్టిగా బదులిచ్చారని కూటమి నేతలు అంటున్నారు. గతంలో తెలుగుదేశం సైతం జన్మభూమి కమిటీల పేరుతో ఇలాంటి అరాచకాలే చేసింది. ఈ ఓటింగ్ తెలుగుదేశానికి కూడా ఒక గుణపాఠం. మళ్లీ అధికారం వచ్చింది కదా అని కథ మొదలుకు వస్తే వాళ్లకు మళ్లీ అదే ట్రీట్మెంట్ జనం ఇస్తారు. ఇక నుంచైనా జనాన్ని ఇబ్బంది పెట్టకుండా రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలనేది చూడాలి. అవినీతి చేయకుండా నిజాయితీగా పనిచేయడానికి చూడాలి. లేదంటే ఈసారి 5 ఏళ్లు కూడా ఓపికగా ఎదురు చూసే పరిస్థితి జనాలకు లేదు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.